ఈ రోజున మనం గమనించినట్లయితే వివాహ వ్యవస్థ చాలా కుంటుపడుతోంది. నా రోజు రోజుకి రోజు రోజుకి కూడాను విచ్ఛిన్నమైపోతుంది. ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి అంటే కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ. కానీ రెండూ కూడా పూర్తిగా కనుమరుగైపోతున్నాయి. అంటే ఉమ్మడి కుటుంబాల ఊసు లేకుండా పోతుంది. అదేవిధంగా వివాహ వ్యవస్థ అంటే మూడు నెలల క్రితం వివాహమైనటువంటి వాళ్ళని ఇవాళ చూస్తే ఏమిటి మీ ఆవిడ ఏదంటే లేదు పుట్టింటోందని అబ్బాయి చెప్తాడు. ఏడి మీ ఆయనని అమ్మాయినంటే లేదండి మేము ఇట్లా అని అమ్మాయి చెప్తుంది. అటువంటి పరిస్థితులకి కారణాలు ఏమంటారు?
కారణాలంటే ఒకటి ఉందమ్మా, ఒక సాంప్రదాయాన్ని మనం అనుసరిస్తున్నటువంటి వాళ్ళం. ఇప్పుడు ఏదన్నా పెళ్ళి అంటే మన వాళ్ళు ఏంటి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోరు కదా. మన వాళ్ళు ఏం చేస్తాం, పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టించి గణపతికి మీద కట్టుకుని పసుపులు కొట్టించుకుని బంగారాలు కొనుక్కుని ఇన్ని చేస్తాం కదా. ఇన్ని చేసి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టే దేనికోసం? సుముహూర్తం కోసం.
అంతేగా ఎవరికైనా పత్రిక ఇవ్వంగానే సుముహూర్తం ఎప్పుడు అంటారు.
ఎన్ని గంటలకయ్యా సుముహూర్తం? ఎన్ని గంటలకి?
అంతే అడుగుతారు.
విందు ఎన్ని గంటలకి? ఈ రెండు ఖచ్చితంగా వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారు, సుముహూర్త లగ్న పుష్కరాంశ ఎందు అని రాస్తారు దాంట్లో. ఇప్పుడు సుముహూర్తానికి జరుగుతున్నటువంటి పెళ్ళిళ్ళు ఎన్ని అని అడుగుతాను నేను. ఎందుకంటే నేను మొన్న పెళ్ళికి వెళ్ళాను. వాళ్ళు పొద్దున్న ఏడున్నరకి పెళ్ళి అన్నారు. ఏడున్నరకి పెళ్ళి అంటే నేను ఏడున్నరకి పెళ్ళి కాబట్టి ఓ పది నిమిషాల ముందు వెళ్ళా. వెళ్ళేటప్పటికి అసలు ఎవరూ లేరు అక్కడ. నేను, ఆ పంతులు గారులు, ఆ బాజాలు వాళ్ళు తప్ప ఎవరు లేరు. ఏంటి అంటే పెళ్లి కొడుకు ఇంకా ఇంట్లో గడ్డం చేసుకుని ఇంకా బయలుదేరాలి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. పెళ్లి కూతురు రాలేదని పెళ్లి కూతురు మేకప్లో ఉందని ఎలాగే ఇంకో గంటన్నర పడుతుందండి. అయిందా? ఇప్పుడు ఒక పుష్కరాంశలో వివాహం జరిగేటటువంటి వివాహానికి దేవతల అనుగ్రహం ఉంటుంది. దేవతలు వస్తారు, పెళ్లి కళ్యాణ మండపం మీదకి వస్తారమ్మా. మనం ఏం చేస్తాం, దేవతలు వచ్చేటటువంటి కళ్యాణ మండపం మీద చెప్పులు వేసుకుని షూస్ వేసుకుని తిరుగుతాం మనం. ఫస్ట్ ప్రమాదం అక్కడ వస్తుంది. వివాహం జరిగేటువంటి కళ్యాణ మండపం అంటే సాక్షాత్తు గుడి లాంటిగా భావించాలి, కానీ అక్కడ చెప్పులు వేసుకుని షూస్ వేసి తిరుగుతాం. సమయానికి రాం. లగ్న పుష్కరాంశకి దేవతలు వస్తారు, కానీ వాళ్ళు వచ్చి కూర్చొని చూసి చూసి చిరాకు వచ్చి హే ఇప్పుడు వచ్చేలా లేరు పెళ్ళివారు, ఇంకో చోటకి పోతారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయిన అరగంటకు వచ్చి వీళ్ళు పెళ్లిపీటల మీద కూర్చొని ఇక గహా గణపతి మావాహయామి, గౌరీ మావాహయామి, మంగళగౌరీ మావాహయామి ఎక్కడున్నారు వాళ్ళు? వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారు, టైం దాటిపోయింది, ముహూర్తం అయిపోయింది. పోనీ టైంకి అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి కదా అంటే ఈ ఫోటోగ్రాఫర్లు ఒక్కొక్క తంతు రెండు రెండు సార్లు చేయించడం, పంతులు గారు మంత్రం జరుగుతుంది, ఒక్క నిమిషం ఈటి తిరగండి, ఆటు తిరగండి, ఈటు తిరగండి, ఆటు తిరగండి అని చెప్పి.
అవును, ముహూర్తం పెట్టుకుంటుంటే వాళ్ళు ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టుకుంటుంటే ఇవి ఫోటోలు తీయడానికి ముహూర్తం కాదు కదా, వీళ్ళిద్దరు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకునే ముహూర్తం.
ఇంకోటి ఏంటంటేనమ్మా, అది అనురాగ మంత్ర జపం అంటారు. అనురాగ మంత్రం అంటే జీలకర్ర బెల్లం పెట్టగానే ఒకళ్ళ కళ్ళలో ఒక్కొక్కళ్ళు చూసుకుంటే కలిగేటువంటి అనురాగ మంత్రంతో చేస్తే అది జీవితాంతం ఉండింది. వీళ్ళిద్దరు జీలకర్ర బెల్లం ఇద్దరు కలిసి ఫోటోగ్రాఫర్ కెమెరా వైపు చూస్తున్నారు, దాంతో కెమెరాకే వీళ్ళకే అనురాగం పెరుగుతుంది. అంటే ఫోన్ ఎలక్ట్రానిక్ గూడ్స్కి సెల్ ఫోన్కి అయిపోతున్నారు. బా ఈ సెల్ ఫోన్ అనేటటువంటి ఒక పెద్ద యుద్ధం చేస్తుంది మన జీవితాల్లోకి వచ్చేసింది. ఎంత అనుకున్నా మనం చేయలేం. సెల్ ఫోన్ లేకుండా మనం ఒక పది నిమిషాలు ఉండడం, ఎక్కడ ఫోన్ మోగినా మనదే అనుకుంటాం, అదొక జబ్బు.
కాబట్టి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటేనమ్మా. మెయిన్గా పెళ్ళిళ్ళు చెడిపోవడానికి మెయిన్ కారణాలు ఎక్కడొస్తున్నాయి అంటే అన్న శాపం తగిలేస్తుంది. పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అన్న శాపం తిరుగు తగులుతుంది. పెళ్లి కూతురు తండ్రి అప్పు చేశాడో సొప్పు చేశాడో తల తాకట్టే పెట్టాడో మొత్తం జీవితాన్ని మొత్తం ఖర్చు పెట్టిన సంపాదించిన డబ్బంతా పట్టుకుని ఆ పెళ్లిలో పోస్తున్నాడు. ఆయన ఏదో పది రకాలు చేస్తే అందంగా ఉంటుందని చెప్పి ఆయనది తప్పే. పెట్టేది రే ఒక కూర రెండు కూరలు పప్పు పెట్టకు ఇరవై రకాల కూరలు ముప్పై రకాల వంటలు పెట్టేప్పటికి వెళ్ళినవాడు ఏం చేస్తున్నాడు, వచ్చినవాడు ప్లేట్ తీసుకోవడం, ఇంతంత పెట్టేసి తోడేసుకోవడం, మళ్ళీ దొరకదేమో డస్ట్బిన్లో వేస్తే పర్లేదు, వీడి డస్ట్బిన్లో వేసేది ఎంత, బయట డస్ట్బిన్లోకి తోసేది ఎంత.
డస్ట్బిన్లో వేసాడు
దాంతో సుఖించి తినరా బాబని ఆయన పెడితే అప్పు చేసి తినేదానికంటే వంద ఓ రెండు వందల మంది భోజనం చేస్తే ఆరు వందల మంది పదార్థం వేస్ట్ అవుతుంది. అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది, అన్నశాపం తగులుతుంది. పూర్వకాలం ఏం చేసేవారు, కూర్చోబెట్టి ఆకులేసి భోజనం. ఇప్పుడు తిరుపతి ఉందమ్మా, మనం వెళ్తాం, తిరుపతిలోకి వెళ్తే చక్కగా అన్నదానానికి వెళ్ళిపోతాం మనం. అన్నదానం ఆకేసి చక్కగా వడ్డిస్తూ ఉండి ఎంత కావాలంత వేస్టేజ్ ఉండదు మన కన్ ఆకులో. బఫే ప్లేట్లో మొత్తం వేస్టేజే కదా,
పెట్టుకుంటారు, వాళ్ళకి వాళ్ళు పెట్టుకోవడం, ఎంత తోడుకుంటారు.
పెట్టుకోవడం అన్నీ వేసేసుకోవడం, మళ్ళీ దొరకదేమో కరువు బాధితుల సంఘం అధ్యక్షుల్లా వచ్చేసి బాబోయ్ దొరకదేమో గబా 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 పెళ్లి కంటే ముందు ఇక్కడ తిరుగుతూ ఉంటాడు వీడు. అక్కడ పెళ్లి జరుగుతుంటే ఇక్కడ వంటశాలలో ఎవడ ఫస్ట్ ప్లేట్ తీసుకుంటాడా,
ఇంకొకటి కూడా ఒక ప్లేటు ఇది అయిపోయిందని ఆ పక్కన పెట్టి రెండో ప్లేట్ తీసుకుంటూ ఉంటారు కొంతమంది.
రెండు మూడు ప్లేట్లు
అట్లా ఏమైతుంది పాపం వాళ్ళకి లెక్క, ఈ ప్లేట్ల లెక్క ఉంటుంది కదా, ఇచ్చే యజమానికి ఆ వధువు తండ్రికి ఆ పెను భారం అవుతుంది కదా అది.
ఉంటుంది అంతేగమ్మా, అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ కలిసి వివాహ వ్యవస్థను దెబ్బతీస్తుంది.